గిట్లా ఏ యాక్సిడెంట్లోనైనా బండి గిట్లా పడంగా చూసిండ్లా మీరు? బండి మొత్తమే తీసుకొచ్చి పెట్టినట్టున్నది. అది మనిషిని చంపేసి ఆ మనిషిని అక్కడ పడేసి ఆ మనిషి మీద బైక్ తీసుకొచ్చి పెట్టినట్టున్నది. చూడు, ఇక్కడ ఫెయిల్ అయింది మీ డైరెక్షను, మీ స్క్రిప్టు. ఎవరైతే నటీనటులు ఉన్నారో, ఎవరైతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉన్నదో, ఎవరైతే స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఉన్నారో, అప్పటిదాకా మీరు అల్లిన స్క్రిప్టు, డైరెక్షను, మీ స్కిల్స్ అన్నీ ఇక్కడ ఫెయిల్ అయినాయి. సోదరులారా, లేకపోతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మనం టూ వీలర్ సైకిల్ వేసుకొని సైకిల్ వేసుకొని సైకిల్ మీద స్పీడ్గా పోతేనే సైకిల్ ఒకడ పడుతుంది, మనిషి ఒకడ పడతారు. అలాంటిది ఇది పెద్ద బుల్లెట్. ఈ బుల్లెట్కి డాష్ కొడతానో ఆయనకైనా పడితేనో బండి ఎక్కడ పడాలి, ఆయన ఎక్కడ పడాలి. కానీ ఇక చూడాలి ఎట్లున్నదో. కాబట్టి నిజంగా ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇంత దుర్మార్గమైన చర్య మీరు ఒక మనిషి మీద అల్లడం అనేది ఇది ఏమాత్రం కూడా సహించరానిది, దీన్ని ఓ విధంగా తట్టుకోలేనిది ఇది.